Hi hello welcome to my channel. ఈరోజు గోధుమ పిండితో బూరెలు అండి. పప్పు నానబెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడు పిండి కలుపుకొని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ బూరెలను ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా శనగపప్పును ఒక రెండు గంటలు కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న శనగపప్పుని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈలోపు మనం ఒక గిన్నెలోకి గోధుమ పిండి, కొంచెం పంచదార, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ అండి, కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇంకొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదండి. పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు పప్పు ఉడికిందాం చూద్దాం. పప్పు అయితే ఉడికిందండి. ఉడికించిన పప్పులోకి బెల్లం, దంచిన యాలకులు వేసుకోవాలి. నేనైతే శనగపప్పుని ఎప్పుడు మిక్సీ వేయనండి, ఇలాగే చేస్తాను పూర్ణం బూరెలకి. బెల్లం వాటరు, పప్పు వాటరు మొత్తం సిమ్లో ఉడికించుకోవాలండి.
కొంచెం దగ్గరకు అయ్యాక ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా దగ్గరకు అయ్యాక చల్లారనిచ్చి ఉండలు చేసుకోవాలండి. ఈ ఉండల్ని ఇలా పిండిలో వేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి. మనకి ఈ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవటమేనండి. అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. గోధుమ పిండి శనగపప్పు గోధుమ పిండి బూరెలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.